ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క 4 గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ 4 గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ఈ సింహరాశి వారి యొక్క ఫలితాలు 2025వ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహము మే వరకు దశమ స్థానంలోను, ఆ తర్వాత లాభస్థానంలోనూ సింహరాశి వారికి సంచారం అనేది ఉంటుంది. ఇక శని యొక్క సంచారము సప్తమ స్థానంలోను అష్టమ స్థానంలోనూ ఉంటుంది. రాహు యొక్క సంచారము అష్టమ స్థానంలోను సప్తమ స్థానంలోనూ మనకి సింహరాశి వారికి సంచారము ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారం వచ్చేసి మనకి రెండవ స్థానంలోను అదేవిధంగా ఒకటవ స్థానంలోనూ ఉంటుంది. అంటే ఒకటవ ఇంట్లోనూ రెండవ ఇంట్లోనూ ఉంటుంది. ఇది స్థూలంగా మనకి సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని 2025వ సంవత్సరం అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చూసినట్టయితే ముఖ్యంగా సింహరాశి వారికి గురుగ్రహం యొక్క సంచారము ఈ యొక్క సంవత్సరం మొత్తము చాలా అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. తద్వారా గురుబలం ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా మీకు ఈ సంవత్సరం మొత్తము మంచి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఈ గురువు యొక్క దశమ స్థానంలో సంచారం వల్ల మీ యొక్క వృత్తిలో పురోగవృద్ధి అనేది ఉంటుంది, అడ్వాన్స్మెంట్ అనేది ఉంటుంది. తద్వారా ప్రమోషన్స్ రావడము, అధికారంలో పదోన్నతి కలగడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు గురుగ్రహం వల్ల కలుగుతాయి. కొత్త బాధ్యతలు మీకు కలిగేటటువంటి అవకాశాలు లేదా కొత్త బాధ్యతలు చేపట్టేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి 2025వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఇక ఇవి మీ కెరీర్ను మెరుగుపరుస్తాయి, మీ కెరీర్కు అడ్వాన్స్మెంట్గానే ఉంటుంది. వ్యాపారంలో కూడా లాభాలు అనేవి పెరుగుతాయి సింహరాశి వారికి. ముఖ్యంగా మీ నిర్ణయాలు, మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయాలు మంచి ఫలితాలు అనేవి ఈ సంవత్సరము మీకు ఇస్తాయి. మీరు పనిచేసే చోట కూడా చాలా కాలంగా ఏదైనా విషయాలు బాధ పెడుతున్నట్టయితే ఆ విషయాలు కూడా మీకు ఇప్పుడు పాజిటివ్గా కనిపిస్తాయి. ఆ సమస్యలు, మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి సమస్యలు వృత్తి విషయంలో ఆ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక మీ పై అధికారులతో గొడవలు కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ ఈ సంవత్సరం అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలను పొందుతారు. దూర ప్రాంతాలకు బదిలీ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఏదైనా ఆన్ సైట్స్ లాంటివి చూసినా కూడా, లేదా మీకు సంబంధించినటువంటి ఏదైనా ప్లేస్కి బదిలీ కావాలని మీరు కోరుకున్నట్టయితే మీరు తప్పకుండా ఆ ప్లేస్కు బదిలీ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ని కాస్త అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇరిటేట్గా, రూడ్గా వృత్తి విషయంలో ఉండకుండా చూసుకోండి. కాస్త ప్రశాంతంగా ఉండండి. కుటుంబ విషయంలో కూడా మీరు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరము ముఖ్యంగా గురుగ్రహం వల్ల పొందగలుగుతారు. అంతేకాకుండా వాహనాలు కొనడానికి ఇది ఒక మంచి సమయంగా కూడా చెప్పవచ్చు. గురువు నవమ దృష్టితో సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సంవత్సరము అనుకూలమైనటువంటి ఫలితాలు, అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీకు తగినటువంటి ఫలితాలు అంటే మీకు మంచి సంబంధము కుదిరేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. గురువు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంవత్సరాంతం అంటే సంవత్సరం మధ్య భాగం నుండి మే తర్వాత నుంచి మీకు ఈ విషయంలో చక్కటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మీరు అనుకున్నటువంటి పనులు కూడా తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా సంతానం గురించి చూస్తున్న వారికి సంతానం విషయంలో కూడా చక్కటి ఫలితాలే అధికంగా మనకి కనిపిస్తున్నాయి. ఇక దంపతుల మధ్య కానీ దాంపత్య జీవితంలో కూడా మీకు మంచి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసేటానికి కూడా ఇది ఈ సంవత్సరము మంచి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా శనిగ్రహము రాహు కేతుల యొక్క గ్రహం వల్ల కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ఆరోగ్య విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు పడవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరు యోగా, మెడిటేషన్ చేయడము, మీ యొక్క ఆహార విషయాల్లో జాగ్రత్త పడడం వల్ల సింహరాశి వారు ఈ సంవత్సరము మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా భార్య భర్తల మధ్య ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. మీరు వారి పాయింట్ ఆఫ్ వ్యూలో వినేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆర్గ్యుమెంట్స్ను అవాయిడ్ చేయడం వల్ల ఈ సంవత్సరము మీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా లేదా మీ భార్య యొక్క ఆరోగ్యం మీకు కాస్త చింత కలిగించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క భార్య కానీ లేదా భర్త కానీ ఈ విషయంలో ఆరోగ్య విషయంలో వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా మీకు ధన రాబడి అధికంగా ఉంటుంది. దాని ద్వారా ఖర్చు కూడా మనకు ఈ సంవత్సరం సింహరాశి వారికి అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఖర్చు మీరు అదుపులో చేసుకోవడం మంచిది. అదేవిధంగా లోన్స్ ఎక్కువగా తీసుకోవడం అవాయిడ్ చేయడం కూడా మీకు చెప్పదగినటువంటి సూచన. ఇవి స్థూలంగా సింహరాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీకు అత్యధికంగా గురు యొక్క బలము, గురుగ్రహం యొక్క అనుకూల సంచారం ఉండడం వల్ల ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం వారు అనుకున్న పనులు చేయగలుగుతారు. అత్యధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక సింహరాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో పరిహారాలు కనుక మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా రాహుగ్రహం యొక్క పరిహారం చేసుకోవడం వల్ల మీకు ఇంకా ఈ అనుకూలమైనటువంటి ఫలితాల్లో ఇంకా అనుకూలత అనేది పెరుగుతుంది. రాహు యొక్క మంత్రం జపించండి. ప్రతిరోజు ఓం రాహవే నమః వీలైతే ఈ మంత్రాన్ని జపించండి. 108 సార్లు జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా రాహు యొక్క అధిపతి దుర్గాదేవి కాబట్టి దుర్గామాతను పూజించడం వల్ల కూడా ఈ రాహు వల్ల కలిగేటటువంటి నష్టము ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ఫలితాల్లో కూడా తగ్గుముఖం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ధ్యానము, మానసిక ప్రశాంతత కోసము ధ్యానము, యోగా చేయడం వల్ల ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరము అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ, అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు, మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.